ఎచ్చంపల్లి వద్ద రిజర్వాయర్ ఒప్పుకోవద్దు తెలంగాణ ప్రభుత్వం చెబుతున్నట్టు తెలంగాణ కేంద్రం స్పష్టం చేసిందని పేపర్లు వేశారన్నమాట. కృష్ణా జలాల్లో వాటా తెలియక అనుసంధానం చేపట్టాలని ఎచ్చంపల్లి వద్ద రిజర్వాయర్కు ఒప్పుకోవడం లేదని చెప్తున్నారన్నమాట. త్వరలో రాష్ట్రాలతో టాస్క్ ఫోర్స్ కమిటీ కీలక భేటీలోనే కూడా చెప్పాలనుకుంటున్నమాట. గోదావరి కావేరి అనుసంధానంలో భాగంగా ఎచ్చంపల్లి వద్ద రిజర్వాయర్ నిర్మాణానికి ఒప్పుకోబోని తెలంగాణ స్పష్టం చేసింది. అక్కడ రిజర్వాయర్ కడితే సమ్మక్క సాగర్ అంటే తుపాకులగూడెంపై ప్రభావం తీవ్రంగా ఉంటుందని ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఢిల్లీలో జాతీయ నీటి అభివృద్ధి సంస్థ ఉంటుంది కదా, NWDA వార్షిక సభ సమావేశంలో వర్చువల్ విధానంలో జరిగిందనమాట. 6 రాష్ట్రాలు జరిగిన ఈ సమావేశంలో కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శికి మన తెలంగాణ రాష్ట్రం నుంచి వాళ్ళు చీఫ్ ఇంజనీర్లు కూడా పాల్గొని గోదావరి బేసిన్ డిప్యూటీ డైరెక్టర్లు కూడా పాల్గొన్నారు అనమాట. ఎచ్చంపల్లి రిజర్వాయర్ కట్టకుండా సమ్మక్క సాగర్ బ్యారేజ్లో 83 మీటర్ల పైన నిల్వ చేసిన నీటిని మాత్రమే అందున వానాకాలంలో తరలించాలని తెలంగాణ కోరింది. అంటే ఎచ్చంపల్లి వద్ద రిజర్వాయర్ కట్టకుండా తుపాకులగూడెం బ్యారేజ్ ఉంది కదా, సమ్మక్క బ్యారేజ్లో 83 మీటర్ల పైన నిల్వ చేసిన నీటిని మాత్రమే అందులో వానాకాలం తరలించాలని తెలంగాణ కోరిందన్నమాట. సమ్మక్క సాగర్ దిగువన ఉన్న ప్రాజెక్టులకు 152 టీఎంసీల అవసరాలు ఉన్నాయని తెలిపింది. అనుసంధానం తరలించే నీటిలో 50% అంటే 74 టీఎంసీలు కేటాయించాలని డిమాండ్ కూడా చేసింది. ఈ బెడ్తి వారధ కర్ణాటక లింక్ కింద తరలించే 18 టీఎంసీలు 9 టీఎంసీలు కేటాయించాలని కూడా విజ్ఞప్తి చేస్తుంది. కర్ణాటక తన వాటా 16 టీఎంసీలను ఆల్మట్టి నుంచి తరలించడానికి ఒప్పుకోబోమని కూడా తెలంగాణ స్పష్టం చేస్తుందన్నమాట. కృష్ణా జలాల పంపిణీపై మరో 6 నెలల్లో తీర్పు వెలువడే అవకాశం ఉన్నందున అప్పటిదాకా అనుసంధానంపై ముందుకు వెళ్ళకూడదని కూడా చెప్పింది అన్నమాట. అనుసంధానం కోసం సమ్మక్క కన్వేయర్ నీటి తరలింపు వ్యవస్థను వినియోగించాలని, గొట్టెముక్కల వద్ద 2 రిజర్వాయర్లు కట్టాలని కోరింది. ఈ సమావేశానికి కీలకమైన ఛత్తీస్గఢ్ దూరంగా ఉండిపోయిందన్నమాట. కాగా గోదావరి కావేరీ అనుసంధానం వల్ల తమ రాష్ట్రానికి కలిగే ప్రయోజనం ఏమిటో స్పష్టం చేయాలని కర్ణాటక డిమాండ్ చేసింది. ప్రయోజనాలు పొందే తమిళనాడు మాత్రం త్వరగా ప్రారంభించాలని కోరుకుంటుంది. ఎంఓయూపై తమిళనాడు, పుదుచ్చేరి సంతకం కూడా చేశాయి. ఏపీ తరపున పాల్గొన్న సలహాదారుడు ఈఎన్సీ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సాంకేతిక లోపం తలెత్తడంతో రాష్ట్రం వైఖరి కేంద్రానికి చేరలేదని, రాష్ట్రాల అభిప్రాయాలు లిఖితపూర్వకంగా 2 రోజులు అందజేయాలని చెప్పారన్నమాట. గోదావరి జలాలను ఎచ్చంపల్లి నుంచి కావేరి తరలించడం కాకుండా పోలవరం కుడి కాలువ ప్రధాన కాలువ నుంచి, అంటే గోదావరి జలాలను ఎచ్చంపల్లి నుంచి కావేరి తరలించడం కాకుండా పోలవరం కుడి కాలువ నుంచి తీసుకెళ్లాలని ఏపీ స్పష్టం చేస్తుందన్నమాట. త్వరలో ప్రభావిత రాష్ట్రాలతో టాస్క్ ఫోర్స్ కమిటీ కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటారన్నమాట. ఇది గోదావరి కావేరి అనుసంధానంపై ఉన్న ప్రాబ్లమ్స్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.